ఇంట్లో పప్పు రసం చేసినప్పుడు సూపర్ సైడ్ డిష్‌గా ఉండే capsicum fry ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి ఈ capsicum ఫ్రైని ట్రై చేయండి. మళ్ళీ చేయమని అడుగుతారు. స్టవ్ మీద కడాయి పెట్టి పల్లీలు, శనగపప్పు వేసి 2 నిమిషాలు వేపాక పొట్టు మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసి దోరగా వేపేసి ఎండు కొబ్బరి తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేపేసుకున్నాక చల్లారాక మిక్సీ జార్‌లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ చేసి ఆవాలు వేసి చిటపటలాడనిచ్చాక పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ట్రాన్స్‌పరెంట్‌గా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసి పొడవుగా కట్ చేసుకున్న capsicum ముక్కలు వేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. capsicum పూర్తిగా మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, కాస్త పసుపు వేసుకుని కలిపేసి ప్రిపేర్ చేసుకున్న పౌడర్ వేసుకుని కలుపుతూ పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దించేసుకోవడమే. దీన్ని ఒట్టిగా ఇలా రైస్‌తో కలుపుకుని తిన్నా బాగుంటుంది. లేకపోతే పప్పు రసం చేసినప్పుడు సైడ్ డిష్‌గా కూడా చాలా బాగుంటుంది. ప్లెయిన్ బిర్యానీ, చపాతీల్లో కూడా సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి.